MIM నేత అరాఫత్ వ్యాఖ్యలను బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు మంజులారెడ్డి ఖండించారు. బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవీలతపై అరాఫత్ చేసిన అనుచిత వ్యాఖ్యలపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. దొంగ ఓట్లను గుర్తించే నేపథ్యంలో హిజాబ్ను తొలగించడం తప్పేంటని ప్రశ్నించిన మంజుల, విదేశాలకు వెళ్లేటప్పుడు లేని సాంప్రదాయం పోలింగ్ బూత్లో అభ్యంతరం చెప్పడం విడ్డూరమని అన్నారు. అరాఫత్పై కేసు నమోదు చేయాలని సైదాబాద్ పీఎస్లో ఫిర్యాదు చేసినట్లు ఆమె తెలిపారు.
కఠిన చర్యలు తీసుకోవాలని ఆల్రెడీ మేము అన్ని పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఇవ్వడం జరిగింది. వాడిపై లాస్ట్కి కేసు నమోదు చేయడం జరిగింది. తగిన శిక్ష విధించాలని మేము కోరుతున్నాము. మన హిజాబ్ విషయానికి వస్తే వాళ్ళు హిజాబ్ గురించి ఇంత చర్చ ఎందుకు చేస్తుండ్రో అర్థమైతలేదు. పాస్పోర్ట్ ఆఫీస్లో లేదు, మనం విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా ఈ హిజాబ్ది ఎవరు అడగడం లేదు. ఈ ఎలక్షన్లోనే దీన్ని ఇంత చర్చ ఎందుకు చేస్తుండ్రో అర్థం కావట్లేదు. తను కూడా ఒక ఫోర్స్ఫుల్గా చూడాలని చేయాలని చేయలేదు. మా బూత్లలో, మైనార్టీ బూత్లలో మేము మహిళలం ఉన్నాం. ఈసారి మహిళలను కూడా వాళ్ళు ఒక ఏజెంట్గా వాళ్ళు అలో చేయట్లేదు చూడ్డానికి. ముస్లిం మహిళలకు ప్రాబ్లం లేదు, వాళ్ళు మామూలుగా వచ్చి చూపిస్తున్నారు. కానీ అక్కడ ఉన్న ఏజెంట్ ఆఫీసర్స్ కానీ ఎంఐఎంకు తొత్తుపడుతూ వాళ్ళు మాకు చూడనీయకుండా వాళ్ళు వేసేస్తున్నారు. ఈ కంప్లైంట్స్ అన్ని విని తను చూడ్డానికి వచ్చింది, ఏ పోలీస్ కానీ ఏ బిఎల్ఓస్ కానీ చూడము అనేసరికి తను తీసి చూసింది అంతే. వాళ్ళని అవమానించాలని కాదు, ఒక ఈ రిగ్గింగ్ ఇలాంటివి జరగకూడదు అని కంప్లైంట్ రాగానే తను వచ్చి చెక్ చేసింది.